నమస్తే పెద్దనా, ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
గత జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పరిపాలన చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంతటి దరిద్రమైన పాలన ఎక్కడా చూడలే. మనము కళ్ళతో చూసేది ఒకటి, వాళ్ళు చేస్తున్నది ఒకటి. అంటే ప్రజల్లోకి బయటకు చెప్పేది ఒకటి, వాళ్ళు చేసే రాజకీయాలు వేరే ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్క అందరూ మన ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి ఒక్కరూ బాగుపడినారు, లబ్ధి పొందినారంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారి నుంచి చాలా మంది లబ్ధి పొందినారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజల్లో ఏం చేసిండేది లేదు, ఏం పీకిండేది చెప్పడం తప్ప పీకిండేది అయితే ఏమీ లేదు. ఈరోజు నేను ఒకటే చెప్తా, ఏ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పథకాలు తప్ప దానికే పేరు పెట్టుకొని లబ్ధి పొందుతున్నారు. కానీ ఆ పేరు పెట్టిన దానికన్నా కానీ కనీసం వాళ్ళు చేసిండేది ఏం లే, ఏం చేసిండేది ఏమీ లేదు.
సార్ చూస్తారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు అంటారు 6 గ్యారెంటీ పూర్తి అయిపోయినా వాడు మాట్లాడితే వాడి నాలుగు మందం అంటున్నాడు.
ఊరికే ఏం అనుకుంటే దానికి ఏటకుంటుంది చెప్పు. మాట్లాడినంత కాదు కదా, మాట్లాడినంత కాదు. ఆ రోజు ప్రజల్లేక నువ్వేం మాట అయితే చెప్పే ప్రజల్లేక వచ్చావో ఈ రోజు అది కూడా చేసి చూపించాలనే మేము కోరుకుంటున్నాం.
మరి అసలు రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ నేనే చేశాను, అన్నీ ఏం చేయలేదు జగన్.
ఇవంతా బూటకం, ఇదంతా బూటకం. ఈ మహాకూటమి అంతా వాళ్ళు ఏకమయ్యి ఒకరిపైన బురద చల్లడం కాదు, కానీ ఫస్ట్ వాళ్ళు ఎట్లా రాజకీయం చేయాలనేది వాళ్ళే నేర్చుకోవాలి. అది ఒకరు చెప్తే వచ్చేది కాదు, కానీ వాళ్ళ రాజకీయం ఏమనేది వాళ్ళు చెప్పి నేర్చుకోవాలి అంతప్ప దీంట్లో వేరే ఆలోచన.
ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు? మీరు చూస్తున్నారు కదా స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి
ఈసారి వచ్చే ఎలక్షన్లో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో వాళ్ళు ఢీ కొడితే అంతవరకు ఉండే చాలు. ఇంకా సర్పంచ్ ఎలక్షన్లోనే మాకు ఆల్రెడీగా అర్థమైపోయింది ఏమి 100కి 100% సర్పంచ్ ఎలక్షన్లోనే మేము వైసీపీ గెలుస్తుంది, గెలిచి తీరుతుంది. దాంట్లో ఎటువంటి ఆలోచన కూడా లేదు.
సార్, చూస్తారు ఈ మధ్యకాలంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయడం కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేస్తాం.
అవన్నీ ఏముంది, ఈ సంక్షేమ పథకాలు ఏవైతే పేరు మార్చుకున్నారో దాన్ని కూడా పేరు మార్చాలంటే చూస్తున్నారో అవన్నీ అదైతే కాని పని.